రే మామ, టీ కావాలరా.
ఎవరికిరా?
నాకేరా.
ఎంతమంది? ఎంతమంది కావాలి?
5 మందికి కావాలరా.
5 మంది అయితే డబ్బులు లేవు.
డబ్బులు లేవురా.
నేను ఎతుకుతా. అరే 5 రూపాయలు ఉన్నాయి. 5 రూపాయలు ఎట్లా వస్తారా? 5 మంది ఉన్నావు,
నువ్వు చూడాలరా.
సరే, నేను 5 మందికి నేను ప్లాన్ చేస్తాను. నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఓకేరా. సరే, దిగ్గరండి ఇద్దరు. నేను అక్కడే ఫస్ట్ వెళ్తాను, ఆ తర్వాత మీరంతా వచ్చేయండి. నేను చూసుకుంటా మొత్తం. ఓకేనా? సరేనా? అందరూ వచ్చేయండి. వెనకాల వెనకాల. ఓకే. అమ్మా, సీట్ దొరికింది ఇక్కడ. ఇక్కడ చాటింగ్ చేసుకుందాం. అన్న టీ ఒకటే. ఓ టీ ఓకే. పదండి పదండి పదండి. అలాగే అలాగే, వస్తున్నా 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 వస్తున్నా.
కూకోండి కూకోండి.
ఏ కూకోబే. కూకున్నా ఉన్నా. మంచిది. కూకున్నా. అరే ఏ 5 టీలు వేయరా.
ఏ 5 టీలు.
Okay bye.
సరే ఇస్తాం 5 టీలు. ఓకే తీసుకోండి, తీసుకోండి, చల్లకపోతే తీసుకోండి. ఓకేనా?
<laughs>
నీకు పెళ్ళయిందా? పెళ్ళి 10 మంది పిల్లలు. <laughs> ఓ నల్లోడు రా, వాడేరా. ఏం పెళ్ళి లేరా, ఇంకా వయసు రాలేదా?
ఓహో, వీళ్ళంతా దోస్తులా, అందరు కలిసి వచ్చేటట్టున్నారు. ఓకే.
అరే ఓ అన్న, మా పైసలు మా తమ్ముడు కట్టేస్తాడు.
సెలవుగా వెళ్ళిపో అన్న, మా వాడు కట్టేస్తాడు. అవునా? సరే వెళ్ళిపో.
ఓ నో, మా వాడు కట్టేస్తాడు డబ్బంతా. మీ కూడా సరేనా.
వెళ్ళిపో.
ఓయ్, మా వాడు అందరు డబ్బులు కట్టేస్తాడు. మీ వాడేనా? అవును, మా వాడు కట్టేస్తాడు. ఓసే.
30 రూపాయలు నేను ఇవ్వరా? 30 రూపాయలు నేను నేను టీ కదరా. మేము నేను 5 టీలు మీ డబ్బులు నా అంతా నా ఫ్రెండ్స్ కాదురా. ఎవరు చెప్పాను నీకే? నేను ఒకటి తాగింది, నాకే సంబంధం లేదు వాళ్ళంతా. అన్నా మీ ఫ్రెండ్సే కదన్నా. అన్నా కదా, వాళ్ళంతా నీ పేరు చెప్పాలన్నా. నాకే సంబంధం రా, నేను తాగింది ఒకటి కదరా. 5 టీలు కాదు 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 కాదు. ఏ ఊటరా వాడు, వాళ్ళంతా నాకే సంబంధం. అన్నా మీ నేను చెప్తాను నా మాట రే పిచ్చి పులక కొడతా నేను. అన్నా నాకే సంబంధం లేదురా. ఏయ్ అన్న మీ పిల్లలు నాకే సంబంధం. 5 టీలు తాగా నా పిల్లలు బిడ్డలు. ఏయ్ కొడతాను రై నేను, ఎక్కువ మాట్లాడితే రే బాగుంటుంది కొడతాను రే. అన్న
అన్న, 5 రూపాయలు, 5 రూపాయల కంటే ఎక్కువ నేను తీసుకోకమన్నా అన్న, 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 నా మాట విను.
ఏ తీసుకో 5 రూపాయలే. ఏ నాకు వద్దు బా. ఏ తీసుకోరా. ఏ నాకు వద్దునా. ఓరే నేను తగ్గిన ఒకటి రా. నా ఫ్రెండ్స్, నా ఒరే తీసుకోరా. ఓ పోరా వేచి పులక. 5 రూపాయలు మిగిలింది. ఇంకోటి.
అరే వాడు 5 రూపాయలు కూడా వద్దన్నాడు. అయ్యో,
వాడు
5 రూపాయలు కూడా, 5 రూపాయలు కూడా లేక.